హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ ఈ బాక్సులు అండి. ఈ బాక్సులు మనం వేస్ట్గా మనం సెల్ఫ్లలో పెట్టుకుంటాము, లేకపోతే ఉల్లిపాయల వాళ్ళకి వేస్తాము కదండి. అలా వేయకండి. అలా వేయకుండా మన ఇంట్లో బుక్స్ చాలా ఉంటాయి కదండి, ఆ బుక్స్ని ఈ బాక్స్లో పెట్టేసి సెల్ఫ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలానే పెట్టేసుకుంటున్నాను, బాగుంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇలా చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఊరు వెళ్ళేటప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్స్ గాజులు అయితే కంపల్సరీ తీసుకెళ్తాం కదండి. అయితే ఇలా చేయండి. ముందుగా ఆ బాటిల్కి ఉన్న కవర్ కట్ చేసుకొని చాకుని వేడి చేసేసి ఇలా మధ్యగా కట్ చేసుకోవాలి బాటిల్ని. ఇలా మధ్యగా కట్ చేసుకోవాలండి. చాలా గట్టిగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే ఓపెన్ వచ్చేస్తుంది. తర్వాత చూడండి, ఈ గాజుల్ని నేనైతే ఇది రెడ్ గాజులు, గ్రీన్ అండి, వీటిని ఈ బాటిల్స్లో పెట్టేసుకోవాలి. ఎక్కడ మనం జాగ్రత్తగా పెడతామండి, అయినా కూడా ఎక్కడ పగిలితే చాలా భయం వేస్తుంది కదా. దీంట్లో పెట్టుకుంటే మనకి సేఫ్ అండి, అస్సలు పగిలిపోవు, మనం తీసిన దాకా కూడా అలానే ఉంటాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఎంతమందికి గ్రీను రెడ్ నచ్చుతాయో మీరు లైక్ చేయండి, కామెంట్స్ తెలియచేయండి. ఎందుకంటే పెళ్ళిలో వేసే ఎక్కువ రెడ్ గ్రీనే కదండి, అందరూ కూడా చాలా ఇష్టపడతారనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఈ బాక్స్ మనం ఖాళీగా పైన పెడతా ఉంటాం కదండి, చాలా మన ఇంట్లో ఉంటా ఉంటా ఉంటాయి ఇవి. ఇలా అల్లం ఎల్లిపాయలు పాడవకుండా ఉండాలంటే ఒకవైపున వెల్లిపాయలు ఒకవైపున అల్లం వేస్తే చక్కగా గాలి తోలి ఇవి అయితే పాడవండి అస్సలు అనమాట. అందుకే నాకు ఈ ఐడియా వచ్చేసి ఇలా వేసాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఇలా చేయండి, పాడవవు. తర్వాత రిమోటు పైన క్యాపు లూజ్ లూజ్ అయితే మాత్రానికి పక్కన పడేస్తే సెల్ కూడా ఊడిపోతాయండి. అలా కాకుండా ఉండాలి అంటే మనం టేప్స్ తీస్ టేప్ తీసుకొని ఇలా చుట్టుకోవాలండి. రెండుసార్లు మూడుసార్లు ఇలా చుట్టుకుంటే సరిపోతుంది, గట్టిగా ఉంటుంది, మళ్ళీ లాగినా కూడా రాదనమాట. రిమోట్ మళ్ళీ రేటు కూడా చాలా కాస్ట్గా ఉంటుంది కదండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్ టిప్స్ వచ్చేసండి, పిల్లగాళ్ళకి వర్షాకాలం కాబట్టి మన జ్వరం సిరప్ కానీ జలుబు కానీ ఏదైనా సరే అండి, సిరప్లు ఇలా లూజ్ అయితే క్యాప్స్ మనం ఇలా చుట్టుకోవాలండి. రెండు చుట్లు చుట్టుకుంటే చక్కగా క్యాప్ అయితే గట్టిగా పడుతుంది. అలా వదిలేస్తే మాత్రానికి చీమలు పడతాయి, అదేమో పడేయాల్సి వస్తుంది. అందుకేనండి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల సిరప్స్, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఇలా క్యాప్ పెట్టేసాను చూడండి ఎంత గట్టిగా ఉందో, కింద పడ్డా కూడా పోదనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం చాక్ బోర్డు ఉంటుంది కదండి, మనం ఎక్కువ కట్ చేసుకుంటూ ఉంటాము. మనం రోజు రుద్దుకుంటే బాగుంటుంది. ఒక్కోసారి మామూలుగా కడిగేసి పైన పెట్టేస్తాము. నేనైతే ఈరోజు విమ్ లిక్విడ్ వేసి స్టీల్ కవర్తో అయితే గీతలు పడతా ఉంటాయి ఉంటాయండి. అందుకనే ఇలా మన దగ్గర కవర్స్ ఉంటాయి, కవర్స్ ఇలా రుద్దితే స్మూత్గా పోతుంది, నీట్గా ఉంటుందండి. చూడండి ఇలా క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడైనా. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, దానిమ్మలు ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి నేనైతే ఎలా కట్ చేస్తున్నాను, అలా కట్ చేసుకుంటే చక్కగా పైంది అయితే ఊడొచ్చేస్తుంది. మీరే చూడండి ఒకసారి, ఇలా ఊడొచ్చేస్తుంది. మరొకసారి మొత్తం కట్ చేసామనుకో చక్కగా అది చూడండి ఇలా ఊడొచ్చేస్తుంది. దాన్ని తీసేసి మరలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దాన్ని తీసేస్తే సరిపోతుందండి. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు రెండు ఇలా ఒలుచుకొని తింటాం. గబా గబా మనం ఒలిచి చేస్తే రసం అంతా పోతుందనమాట. అలా కాకుండా ఇలా చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank.